Ambedkar Konaseema Razole నియోజకవర్గంలో YCP పార్టీకి భారీ షాక్ తగిలింది. YCP పార్టీకి చెందిన సర్పంచ్ సహా వంద మంది నాయకులు Janasena తీర్థం పుచ్చుకున్నారు. rajolu మండలం వేగివారిపలెం గ్రామ సర్పంచ్ పప్పుల వెంకటలక్ష్మి సహా వంద మంది YCP నేతలు Janasena పార్టీలో చేరారు. పవన్ కళ్యాణ్ చేస్తున్న అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను నచ్చి Janasena పార్టీలోకి చేరామని సర్పంచ్ వెంకటలక్ష్మి తెలిపింది. ఈ మేరకు ఎమ్మెల్యే devavaraprasad వారికి పార్టీ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. Janasena పార్టీ ఎంతో క్రమశిక్షణ కలిగిన పార్టీ కావడంతో చాలా మంది పార్టీలో చేరుతున్నారని devavaraprasad చెప్పారు.
వర్గంలో సమస్యల మీద యుద్ధం చేయటానికి మనం ప్రారంభించాం. అలాంటి ప్రామిస్తో మనం ఇక్కడ అత్యంత ఎక్కువ మెజారిటీతో నెగ్గటం జరిగింది. చెప్పిన మాట లేకపోతే మనం ఇచ్చిన హామీని తూచా తప్పకుండా పాటించాలనే ఒక కమిట్మెంట్తో నెగ్గిన మొట్టమొదటి రోజు నుంచి కూడా సమస్యల మీద వాటిని పరిష్కరించుకోవటం మీద మనం దృష్టి పెట్టాం. అటు మంచినీరు అయితేనేమి, ఇటు రోడ్లు వేసుకోవటం అయితేనేమి, కరెంటు సమస్యల్ని, లో వోల్టేజ్ సమస్యల్ని పరిష్కరించుకోవటం అయితేనేమి, వేరు వేరు మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేసుకోవటంలో అయితేనేమి, అభివృద్ధి దిశగా rajolu నియోజకవర్గాన్ని తీసుకెళ్ళటానికి అన్ని రకాలుగాను మనం ప్రయత్నం చేస్తూ ఉన్నాం. మీరందరూ గమనిస్తూ ఉన్నారు. దీన్ని దృష్టిలో పెట్టుకొని ఈరోజు వేగువారిపాలెంలో మన పప్పొప్పుల వెంకటలక్ష్మి గారు సర్పంచ్ వేగువారిపాలెం, వారి భర్త సత్య సాయిరామ్ గారు YCP పార్టీ నుంచి జనసేనలో పార్టీ పార్టీలో జాయిన్ అవటానికి ఆకర్షిత ఆకర్షితులై ఈ రోజున మన పార్టీ కండువా కప్పుకోవటానికి జనసా Janasena పార్టీలో జాయిన్ అవటానికి వారు వచ్చినందుకు నేను వారిని సాదరంగా ఆహ్వానిస్తాను.
కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అనేక అభివృద్ధి కార్యక్రమాలు జరగటం మనందరం కూడా చవిచూసాం. అదేవిధంగా మన గౌరవ శాసనసభ్యులు rajolu నియోజకవర్గంలో అభివృద్ధి ప్రదాత ఆయన ఎప్పుడు కూడా అభివృద్ధి మీదే దృష్టి పెట్టి ప్రతి గ్రామంలోనూ కూడా అన్ని విషయాల్లో కూడా మంచి విషయం మంచిగా జరగాలన్న ఆలోచనతో ఆయన ప్రతి కార్యక్రమాన్ని చేయడం జరుగుతుంది. ముఖ్యంగా శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా కూడా పంచాయతీ అభివృద్ధి, అదేవిధంగా పంచాయతీకి ఉన్నటువంటి బలోపేతాన్ని బలోపేతాన్ని చూసి ఈరోజు ఆకర్షితులై మరి పార్టీలో పెద్దల సమక్షంలో గౌరవ ఎమ్మెల్యే devavaraprasad సమక్షంలో జాయిన్ అవ్వడం జరుగుతుంది. అదేవిధంగా మరి మన శాసన శాసనసభ్యుని వారికి మా గ్రామంలో ఎన్నో సంవత్సరాలుగా సోషల్ వెల్ఫేర్ స్కూల్ దగ్గరికి ఇంచుమించుగా ఒక నలభై యాభై లక్షల రూపాయల నుంచి రో రోడ్డు అనాదికాలంగా అది అలాగే ఉండిపోయింది సార్. అది మీ సహకారంతో మా గ్రామానికి ఏర్పాటు చేస్తారని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ.